నెల్లూరు తిరుపతి అన్నమయ్య జిల్లా సరిహద్దుల ప్రాంతమైన కుటల మరియు అటవీ ప్రాంతాన్ని అకస్మాత్తుగా తనిఖీల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రిన్సిపల్ చీఫ్ కన్వర్జెంట్ ఆఫ్ ఫారెస్ట్ ఏకే నాయక్ సందర్శించారు ఏకే నాయక్ మీడియాతో మాట్లాడుతూ మూడు జిల్లాల సరిహద్దు అటవీ ప్రాంతాలలో నివసించే జంతువుల తాగునీరు వాటి రక్షణ ఏర్పాట్లు ఎంతో విలువైన సహజ సిద్ధంగా ఈ ప్రాంతంలో దొరికే ఎర్రచందనం చెట్లు సంరక్షణ మొదలైన విషయాలపైన అటవీ శాఖ అధికారులు ఏ ఏ చర్యలు తీసుకుంటున్నారు ఎటువంటి పద్ధతులను అవలంబిస్తున్నారు ప్రత్యక్షంగా చూసి తెలుసుకోవాలని రావడం జరిగిందన్నారు ఈ కార్యక్రమంలో నెల్లూరు డిఎఫ్ఓ మహమ్మద్ బాషా రాపూర్ రేంజర్ రవీంద్రబాబు అన్నమయ్య జిల్లా అటవీ శాఖ అధికారులు పాల్గొన్నారు and okay. నేను ఈరోజు ఈ ఏరియాకు రావడం జరిగింది ఈ ఏరియా అంటే మన ఆంధ్రప్రదేశ్ అడవి ప్రాంతంలో ఒక ముఖ్యమైన ఏరియా దీంట్లో మనకి మూడు అడవి డివిజన్ కక్ష వస్తుంది ఆ తర్వాత అన్నమయ్య తిరుగుపడుతుంది అయితే ఇది చూస్తే ఇంకో ఇది మన ఇక్కడ ఉన్నాము ఇది ఇది తెలుసు లానా ఆ తర్వాత మీకు అంత తెలుసు ఈ ఏరియాలో అంత రెడ్ సెండర్ ఉన్నాయి నేచురల్గా కొరుతూ ఉంటుంది అయితే ఈ ఏరియాలో కూడా ఇంతకుముందు చాలా రెడ్ సండర్ కేసెస్ కూడా జరిగాయి అందుకే నేను కావడం కారణం ఏంటి ఏంటంటే ముఖ్యమైన రెడ్ సెండర్ నేచురల్ ఫారెస్ట్ పొడవు ఎలా ఉంది ఎలా మనమే దానికి మళ్ళీ కాపాడగలుగుతాము అలా అభి అభివృద్ధి అనగలు ఆ తర్వాత ఇక్కడ సుశాం సంఖ్య అభయరణ్యం ఉన్నది అభయరణంలో ఇక్కడే చింత ఆ తర్వాత ఎల్లుబండి ఆ తర్వాత రకరకాలు దుక్కులు కంచు అన్నీ ఉన్నాయి అయితే ఈ చూస్తే నేచురల్ చూస్తే ఒక ముఖ్యమైన అడవి ప్రాంతము చాలా ఈ ఏరియాకి ఈకోలజి ఈకోలజీకాలుగా చాలా చాలా ఈ ఈ ఏరియాకి అది మనం ఫెసిలిటేట్ చేస్తూ ఉంది అయితే ఏరియా మనమే చేయాలంటే ముఖ్యంగా ప్రొటెక్షన్ ఓకే ప్రొటెక్షన్ అడుగు ఫారెస్ట్ ప్రొటెక్షన్ వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ దాని ముఖ్యమైన ఏమిటి ఉంది అంటే మన రెడ్ సండర్ కూడా మీకు తెలిసిన రెడ్స్ అండర్ అంటే మన ఆంధ్రప్రదేశ్లో మాత్రమే చాలా చాలా వాల్యుబుల్ కలపాలి నాకు అలాంటి ఎవరికి ఫైవ్ లేదు అందుకే నేను దీనికి కొద్దిగా మన ప్రతి మన చాలా ఆఫీసర్స్ వస్తారు తిరిగి వస్తారు మన అడవి ప్రాంతంలో ముఖ్యమైన ఏంటి అంటే అడవికి పోయి చూసి రావాలి ఏం జరుగుతుంది ఫీల్డ్ ప్రతి ఫీల్డ్ ఆఫీసర్స్ వాళ్ళే ఉన్నారు ప్లేస్ వాళ్ళే ఉన్నారు ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్స్ ఫారెస్ట్ స్టాఫ్ ఉన్నారు వాళ్ళు తిరిగి చూడాలి ఏరియాలో ఎలా ఉంటుంది లోపలికి వెళ్ళకపోతే ఏమి ఫీల్డ్ రాకపోతే ఏమి తెలియదు వాళ్ళే వెళ్ళాలా వాళ్ళ పని అదే వాళ్ళే వాళ్ళే పెళ్తేనే ప్రొటెక్షన్ ఇంప్రూవ్ అవుతుంది మళ్ళీ వైల్డ్ లైఫ్ కానీ ఫారెస్ట్ అభివృద్ధి కోసం ఏం చేయాలో వాళ్ళకి తెలుస్తారు దానికోవాలి ఒక రకాల ప్రణాళిక ఉంటాయి దానికరమైన వాళ్ళని అమలు చేసే నమస్కారం నా పేరు రవీంద్రబాబు ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ రాపూరు వర్క్ చేస్తున్నాను నెల్లూరు డివిజన్ ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రిన్సిపల్ చీఫ్ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ హెడ్ ఆఫ్ ఫారెస్ట్ ఫోర్స్ శ్రీ ఏకే నాయక్ సార్ వారు ఫీల్డ్ తనిఖీ కోసము ఇక్కడికి రావడం జరిగింది ఈ ఇది నెల్లూరు చిట్వేలు అదేవిధంగా నెల నెల్లూరు అన్నమయ్య తిరుపతి మూడు జిల్లాల యొక్క బార్డరు ఈ టాపూర్ నుంచి ఈ కోటాలమారి ప్రదేశానికి పీసీసీఎఫ్ గారు వారి వెంట నెల్లూరు డివిజనల్ ఫారెస్ట్ ఆఫీసర్ మహబూబ్ ఆషా గారు అదేవిధంగా రైల్వే కోడూరు సబ్ సబ్ డిఎఫ్ఓ గారు చిట్వేలు రేంజ్ ఆఫీసర్ గారు అందరూ కూడా ఫాలో కావడం జరిగింది పీసీసీఎఫ్ గారు వెంట వారు ముఖ్యంగా రావడం ఇది పెనుసుల కింద నోటిఫై చేసింది కాబట్టి ఇక్కడ అనేక రకాలైనటువంటి జంతువు జలాలు అదేవిధంగా ముఖ్యమైనటువంటి ఎర్రచందనము ఇలాంటి హైఫారెస్ట్ ఇక్కడ ఉంది కాబట్టి ఈ ఇక్కడ పనితీరు సిబ్బంది యొక్క పనితీరు ఏ విధంగా ఉందన్నటువంటి చూడాలనే ఉద్దేశం మీద పీసీసీఎఫ్ గారు తనిఖీకి రావడం జరిగింది అందులో భాగంగా వారు ఇక్కడ అనేక విషయాలను సిబ్బందిని అడిగి తెలుసుకోవడం జరుగుతుంది ఇక్కడ ఏ ఏ మార్గాలు ఉన్నాయి ఏ ఏ జంతువులు ఉన్నాయి ఏ ఏ వృక్ష జాతులు ఉన్నాయని అన్ని వివరాలు పీసీసీఎఫ్ గారు అడిగి తెలుసుకుంటున్నారు అదేవిధంగా ఈ యొక్క జంతువులకు ఏ నీటి వరుసతిని ఏ విధంగా ఏర్పాటు చేస్తున్నారు అనేది నీటి కుంటలను కూడా పరిశీలించడం జరిగింది అందులో భాగంగా పిసి గారు ఈ యొక్క ప్రదేశానికి తనిఖీ నిమిత్తం రావడం జరిగింది ఐఐటి దిగ్గజం విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్ ఐఐటి లో టాప్ ర్యాంక్ కోసం సివో ర్యాంక్ కోసం ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో బెస్ట్ బెస్ట్ తో ఫెసిలిటీస్ హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్ రీజనల్ మ్యాథమెటిక్స్ ఒలింపియాడ్ ఐవో క్యూమై గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు అడ్మిషన్ లకై సంప్రదించండి నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్ ధనలక్ష్మీపురం నెల్లూరు ఫోన్స్ ఎయిట్ వన్ సెవెన్ నైన్ డబల్ ఎయిట్ జీరో త్రీ టూ ఫైవ్ ఎయిట్ వన్ సెవెన్ నైన్ డబల్ ఎయిట్ జీరో డబల్ త్రీ సెవెన్ మరియు ఎయిట్ వన్ సెవెన్ నైన్ డబల్ ఎయిట్ డబల్ వన్ ఎయిట్ నైన్